ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మపూర్వక ప్రణామములు, స్వర్ణమాల పత్రిజీకి, అలాగే మరి పిఎంసి వీక్షిస్తున్న ఆత్మబంధువులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పత్రిజీ గారు నాకు ఎంతో గురుతర బాధ్యతని అందించారు. గత 17 సంవత్సరాల నుంచి నేను విస్తృతంగా ప్రచారంలో ఉన్నాను. మరి ప్రపంచంలో ప్రతి మానవుడు కూడా శాకాహారిగా, ధ్యానిగా, ఆత్మజ్ఞానిగా వెలుగొందటమే మన అందరి ఏకైక లక్ష్యం. దాన్ని సాకారం చేసే దిశగా పిఎంసి ఒక బ్రహ్మాస్త్రాన్ని మనకి పత్రిజీ గారు అందించారు. మరి ఆఖరి మానవుడు శాకాహారిగా, బుద్ధుడిగా, ధ్యానిగా, అహింసా ధర్మంలో జీవించే వరకు కూడా pmc channel పనిచేస్తూనే ఉంటుంది. మరి నాకు ఈ అవకాశం ఇచ్చారు బోర్డు డైరెక్టర్స్, అలాగే చైర్మన్ హనుమంతరాజు గారు, మేనేజింగ్ డైరెక్టర్ ఆనంద్ గారికి, అలాగే మన బాలకృష్ణ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన డైరెక్టర్ సిద్ధా నాగేశ్వరరావు గారికి, మరి ఇలా మన స్టాఫ్ అద్భుతంగా మన కార్యక్రమాల్ని విస్తృతంగా ఆ ప్రచారంలో భాగస్వాములు అవుతున్న మన స్టాఫ్కి, సిబ్బందికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే మన పిఎంసి ట్రస్ట్ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you, thank you. నాకు అందించిన బాధ్యతని సక్రమంగా, అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళి ఇంకా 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 ఈ ఆత్మజ్యోతి వెలుగులు ప్రపంచమంతా విస్తరించే వరకు కూడా మనం విశ్రమించేది లేదు. ప్రతి పిరమిడ్ మాస్టరు, పిఎస్ఎస్ఎం మూమెంటు, అలాగే pmc channel మనకు ఒక బ్రహ్మాస్త్రం, అదొక వజ్రాయుధం. దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. Thank you, thank you, thank you.